Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే బ్రహ్మాండమైనటువంటి కిచెన్ టిప్స్ ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా ఉంటాయండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము ఇలా కొబ్బరి చిప్ప నుంచి కొబ్బరిని కనుక వేరు చేసి తీయాలనుకున్నప్పుడు మనకి చాకుతో తీసినా కూడా చాలా కష్టంగా ఉంటుంది కదండి. అలా కాకుండా కొబ్బరి చిప్ప నుంచి ఈజీగా తీసే టిప్ ఒకటి చెప్తానండి. ముందుగా కొబ్బరి చిప్పని ఇలాగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుని తర్వాత అది కొంచెం సేపు సిమ్లో ఉంచిన తర్వాత కొద్దిగా మనము గ్యాస్కి హైకి పెంచాలండి. హైకి ఎందుకు పెంచుతున్నామంటే కొబ్బరి చిప్ప వేడెక్కాలి కాబట్టి హైలో పెడుతున్నామండి. తర్వాత కొంచెంసేపటికి ఇలాగా కొబ్బరి చిప్ప నుంచి కొబ్బరి అనేది సెపరేట్ అవుతుందండి. తర్వాత చాకును కొబ్బరి చిప్ప చుట్టూ కూడా ఇలాగా మనము తిప్పుతూ తీసినట్లయితే కొబ్బరి చిప్ప నుంచి సెపరేట్ అయిపోతుందండి. ఇలా వేడి చేయడం వల్ల కొబ్బరి టేస్ట్ ఏమీ అసలు మారకుండానే ఉంటుందండి. మనం ఎప్పటి కొబ్బరిలానే ఈ కొబ్బరిని కూడా వాడుకోవచ్చు. ఇలా మనం తీసుకున్న ఈ కొబ్బరి చిప్పను ఎండలో పెట్టుకుని మనం కర్రీస్లోకి ఇంకా ఎండి కొబ్బరిలాగా వాడుకోవచ్చండి. అదే మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చట్నీలకి ఇంకా మనము కొబ్బరి పాలు తీసుకోవడానికి కూడా వాడుకోవచ్చండి. టిప్ యూజ్ అవుతే ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, జనరల్గా మన అందరి ఇళ్లలోనూ మనము టీ తాగుతూ ఉంటాం కదండి. ఇలా టీ పెట్టి మనము మరిగించేటప్పుడు ఇలా టీలో కనుక ఒక యాలక్కాయని ఇలా కొద్దిగా తుంచేసి, లేదంటే యాలక్కాయని మెత్తగా దంచేసి కనుక టీలో కనుక వేసామనుకోండి, మనకి టీ అనేది మంచి టేస్టీగా వస్తుందండి. ఇలా యాలక్కాయ కానీ లేదంటే చిన్న అల్లం ముక్క వేసుకున్నా కూడా టీ మంచి టేస్ట్ వస్తుందండి. టీ కొద్దిగా ఎక్కువసేపు మరిగితేనే మనకి టీ చాలా టేస్టీగా ఉంటుందండి. టీ మరిగేటప్పుడు టీ పొంగిపోకుండా ఉండాలంటే ఇలా ఒక స్పూన్తో కనుక తిప్పుతూ ఉండి తర్వాత ఆ స్పూన్ కనుక ఆ గిన్నెలో వేసేసి ఉంచినట్లయితే టీ అనేది పొంగిపోకుండా టీ మరుగుతూ ఉంటుందండి. టీ కనుక పొంగిపోతే మనకి టీ టేస్ట్ మారిపోతుంది కాబట్టి ఇలా కనుక చేశారనుకోండి టీ అనేది చాలా టేస్టీగా చిక్కగా ఉంటుందండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఈ చలికాలంలో మనలో చాలా మందికి జలుబు చేయటము, గొంతు పట్టేయడము, ఇంకా జలుబు వల్ల మనకి ఊపిరి అందకపోవడము, ముక్కులు బిగిసిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ జలుబు వల్ల వచ్చేటటువంటి ఇన్ఫెక్షన్లు అవన్నీ కూడా తగ్గాలంటే ఇలా ట్రై చేయండి. ఒక కర్చీఫ్ని తీసుకుని అందులో ఒక స్పూన్ వరకు వామును వేసుకోవాలి. అందులోనే ఒక 4-5 లవంగాలు వేసుకుని ఇలా చిన్న మూటలాగా కట్టుకోవాలండి. లేదంటే దానికి ఒక రబ్బర్ బ్యాండ్ అయినా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎందుకు వాడతామంటే మనం ఇలా మూటలాగా కట్టుకున్నాం కదండి, దీన్ని ఇలా కొద్దిగా మూటను కనుక ఇలా కొద్దిగా రబ్ చేసి మనం కనుక వాసన చూస్తూ ఉన్నట్లయితే మనకి జలుబు వల్ల వచ్చే ముక్కు దెబ్బడ ఇంకా మనం శ్వాస తీసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుందండి. గొంతు ఇన్ఫెక్షన్లు ఏవైనా ఉంటే కూడా పోతాయండి. ఇలా మనం తయారు చేసుకున్న ఈ మూటని ఇలా దిండు కింద కానీ లేదంటే దిండు పక్కన కానీ పెట్టుకున్నట్లయితే మనకి ఆ వాసన అనేది వస్తూ ఉంటుంది కాబట్టి మనకి శ్వాస ఆడటం కూడా తేలిగ్గా ఉంటుందండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇలా దాదాపుగా మనము ఫేర్ అండ్ లవ్లీ అనేది రోజు వాడుతూ ఉంటాం కదండి. కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీతోనే ఇంట్లోనే ఈజీగా మనము గోల్డ్ ఫేషియల్ చేయించుకున్నటువంటి లుక్ను మనం ఇంట్లోనే తీసుకురావచ్చండి. అది ఎలాగంటే ఒక ప్లేట్లోకి ఇలా కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీ తీసుకోవాలండి. తర్వాత అందులోనే మనకి ఇంట్లో ఫేస్ పౌడర్ని వాడుతూ ఉంటాం కదండి, ఆ ఫేస్ పౌడర్ని కొద్దిగా వేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు కూడా అందులో వేసుకొని ఇలా మొత్తం అంతా ఇలా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఇప్పుడు మనం ఫేస్ కనుక అప్లై చేసామనుకోండి, మనకి ఫేస్ మంచి గ్లోయింగ్గా ఉంటుందండి. ఇందులో పసుపు వాడాం కాబట్టి పసుపు అనేది మంచి షైనింగ్గా మనకి ఫేస్కి ఉపయోగపడుతుందండి. మనము పొద్దుటి నుంచి సాయంత్రం వరకు కూడా మేకప్ వేసుకున్నటువంటి ఫీలింగ్ ఉంటుంది. అంతేకాకుండా మనం ఫేషియల్ చేయించుకుంటే మనకి ఎలాగైతే మనకి స్కిన్ అనేది బ్రైట్గా మారుతుందో, ఫేస్ అంతా కూడా మనకి ఎలా అయితే సున్నితంగా మారుతుందో, అలాగే ఈ చిన్న ప్యాక్ వల్ల మనము ఫేస్ మీద ఉండేటటువంటి గుల్లలు, మచ్చలు ఇంకా అలాంటివన్నీ కూడా పోగొట్టుకోవచ్చండి. చాలా ఈజీగా ఇంట్లోనే మనము తక్కువ ఖర్చుతో ఇలా తయారు చేసుకుని వాడుకోవచ్చండి. ఇక్కడ నేను హ్యాండ్కి అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి. వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా ఎంత బాగా షైనింగ్గా కనిపిస్తుందో. ఎక్కువగా కష్టపడకుండా, ఎక్కువగా శ్రమ పడకుండా ఇంట్లోనే ఇలాగా ఫేషియల్ చేయించుకున్నటువంటి లుక్ను పొందొచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము బాదం పప్పుల్ని ఇలా పేస్ట్ లాగా చేసి ఫేస్కి ఫేస్ ప్యాక్ల్లోనూ వాడుతూ ఉంటాం కదండి. అలా బాదం పప్పులు కనుక తురిమినట్లయితే మనకి ఆ బాదం పౌడర్ అనేది ఎంతో కొంత గరుకుగా ఉంటుంది. ఫేస్కి వేసుకున్నప్పుడు ఫేషియల్లో ఫేస్ ప్యాక్ల్లోనూ మనకి ఇలా గరుకుగా ఉన్న పౌడర్ వేసుకుంటే కొంచెం మనకి చేతికి గరుకుగా తగులుతుంది కదండి. అలా కాకుండా ఇలా మెత్తని పేస్ట్లా చేసుకోవాలంటే ఇలా ట్రై చేయండి. మనకి రోల్లో ఇలా దంచేది ఉంటుంది కదండి, దాని మీద కనుక మనం బాదం పప్పుని ఇలా తడి చేసి మనం కనుక ఇలా రుద్దినట్లయితే మనకి బాదం పేస్ట్ అనేది చాలా ఈజీగా వస్తుందండి. ఇప్పుడు ఇది మనం ఫేస్ ప్యాకుల్లోనూ మన ఫేస్కి రాసుకోవడానికి వాడుకోవచ్చండి. ఈ టిప్ అనేది కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా మెత్తని పేస్ట్ లాగా మనకి వచ్చేస్తుంది. ఈజీగా పేస్ట్ని ఇలా రెడీ చేసుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇలా వాటర్ బాటిల్స్ కానీ కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ ఖాళీ అయిన తర్వాత వేస్ట్ అని పడేస్తాం కదండి. అలా పడేయకుండా ఈసారి ఇలా బాటిల్ని ఇలా ట్రై చేయండి. ఇలా బాటిల్ని తీసుకుని దాని మీద ఉండేటటువంటి లేబుల్ని కట్ చేసిన తర్వాత ఇలా మనకి చాకును కాల్చిన తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా బాటిల్కి పై భాగంలో ఇలా కట్ చేయాలండి. ఇలా కట్ చేసిన తర్వాత ఒక ఏదైనా కాటన్ క్లాత్ని తీసుకుని లోపల ఉండేటటువంటి తడంతా కూడా ఇలా పూర్తిగా తుడిచేసుకోవాలి. తర్వాత ఇలా ఒక రాడ్డుని ఏదైనా సరే వేడి చేసి ఇలా హోల్స్ లాగా పెట్టుకోవాలండి. మొత్తం బాటిల్ అంతా కూడా ఇలా పెట్టుకోవాలి. అక్కడక్కడ హోల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టుకున్నటువంటి బాటిల్ని ఇప్పుడు మనం దేనికి వాడతామంటే, మనకి ఇంట్లో వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి. ఆ వెల్లుల్లిపాయలు కనుక ఇలా ఈ బాటిల్లో కనుక వేసుకుని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి కిచెన్లో ఎక్కువగా ప్లేస్ లేనప్పుడు ఇలా బాటిల్లో కనుక స్టోర్ చేసి పెట్టుకున్నట్లయితే మనకి కిచెన్లో ఎక్కువ ప్లేస్ అనేది ఆక్యుపై చేయకుండా ఉంటుందండి. మనం ఈ బాటిల్స్ హోల్స్ పెట్టుకున్నాం కాబట్టి అందులోంచి గాలి ఇలాగా వెల్లుల్లిపాయలకు తగులుతుంది కాబట్టి వెల్లుల్లిపాయలు పాడవకుండా కూడా ఉంటాయండి. ఇదే బాటిల్ని మనం ఇలాగే ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. వెల్లుల్లిపాయలు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని వాడుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇలా ఒక స్టీల్ గ్లాస్లో కానీ లేదంటే ఇలా స్టీల్ కప్పులో కానీ వాటర్ తీసుకోవాలండి. అందులో 4-5 కర్పూర బిళ్ళలు వేసుకోవాలండి. ఇప్పుడు ఇది ఎందుకు వాడతామంటే మనకి ఇంట్లో ఎక్కువగా దోమలు అనేవి వస్తూ ఉంటాయి కదండి. రాత్రిపూట అయ్యేసరికి మనకి దోమలు చాలా ఎక్కువగా వచ్చేసి మనకి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇలా కర్పూరం వేసుకున్నటువంటి కప్పును కనుక మనం పడుకునే మంచం కింద కనుక పెట్టుకున్నట్లయితే మనకి కర్పూర వాసనకు అనేవి దోమలు రాకుండా ఉంటాయండి. కర్పూరము నెమ్మదిగా కరుగుతూ ఉంటుంది కాబట్టి కర్పూర వాసనకి దోమలు పారిపోతాయండి. కర్పూరం ఉన్నంతసేపు కూడా మనకి దోమలు అనేవి రాకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము కొబ్బరి చిప్పలు నుంచి కొబ్బరి తీసుకున్న తర్వాత కొబ్బరి చిప్పలు వేస్ట్ అని పడేస్తాం కదండి. అలా పడేయకుండా ఇలా ట్రై చేయండి. జనరల్గా మనము హెన్నాని బౌల్స్లో కలుపుకుంటూ ఉంటాం కదండి. ఆ బౌల్స్లో కలుపుకున్న తర్వాత మనం హెన్నా యూజ్ చేసిన తర్వాత ఆ బౌల్ అనేది మళ్ళీ కడుక్కోవాల్సి ఉంటుంది, అది ఒక పనిగా ఉంటుంది. అలా కాకుండా ఇలా కనుక మనము కొబ్బరి చిప్పలో కనుక హెన్నా కానీ హెయిర్ కలర్ కానీ కలుపుకున్నట్లయితే మనకి ఆ కొబ్బరి చిప్పలో ఉన్నటువంటి ఇదంతా వాడేసిన తర్వాత కావాలంటే కొబ్బరి చిప్పని కడిగి పెట్టుకోవచ్చు, లేదంటే కొబ్బరి చిప్పని పడేయచ్చండి. కొబ్బరి చిప్పని ఈ రకంగా కూడా మనం వాడుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఎక్కువ మొత్తంలో మనము గిన్నెలు కడగాలన్నా మన దగ్గర ఒక్కొక్కసారి స్క్రబ్బర్ లేకపోయినా సరే మనము చాలా ఎక్కువ మొత్తంలో గిన్నెలు కడగాలన్నా, గిన్నెలు ఎలాంటి నీసు వాసన లేకుండా గిన్నెలు తళతళ మెరవాలన్నా ఇలా ట్రై చేసి చూడండి. ఒక బౌల్ తీసుకుని అందులో వాటర్ పోసుకోవాలండి. అది ఒక గ్లాస్ పోసుకుంటే సరిపోతుంది. తర్వాత అందులో మనము గిన్నెలు తోమడానికి వాడే లిక్విడ్ ఏదైనా వాడతాం కదండి, అందులో ఆ లిక్విడ్ని ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత అందులోనే మనము ఒక పావు స్పూన్ వరకు సబీనా లేదంటే మనకి సర్ఫ్ ఉంటుంది కదండి, ఆ సర్ఫ్ కూడా కొద్దిగా వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అందులో మనకి న్యూస్ పేపర్స్ ఉంటాయి కదండి, ఆ న్యూస్ పేపర్ని ఒక దాన్ని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఇది మనము గిన్నెలు కడగటానికి చాలా బాగా పనికొస్తుందండి. ఇప్పుడు మనం ఇలా నానబెట్టినటువంటి పేపర్స్తో కనుక మనం ఇలా గిన్నెలు కనుక క్లీన్ చేసామనుకోండి, మనకి గిన్నెల్లో ఉండేటటువంటి జిడ్డు ఇంకా నీసు వాసన అలాంటివన్నీ పోతాయండి. ఒక్కొక్కసారి మన ఇంట్లో స్క్రబ్బర్ కనుక లేనట్లయితే మనకు ఇలా న్యూస్ పేపర్స్ ఉంటాయి కదండి, న్యూస్ పేపర్స్తో మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. మనం ఒక్కొక్కసారి స్క్రబ్బర్ అనేది పాడైపోయిందని పడేస్తూ ఉంటాము, తర్వాత బయట నుంచి కొని తెచ్చుకోవాలనుకుంటాం కానీ మర్చిపోతూ ఉంటాము. అలాంటప్పుడు మనము గిన్నెలు తోమాలంటే మనకి ఇలా కనుక మనము ఈ న్యూస్ పేపర్తో గిన్నెలు తోమినట్లయితే గిన్నెలకు ఉండేటటువంటి జిడ్డు ఇంకా నీచు వాసన అంతా కూడా పూర్తిగా పోతాయండి. అంతేకాకుండా మనము ఏదైనా నాన్ వెజ్ కనుక వండుకున్నట్లయితే ఆ గిన్నెలు అనేవి నీచు వాసన వస్తాయి కదండి. మనము గిన్నెలన్నీ తోమిన తర్వాత ఆ స్క్రబ్బర్ని మళ్ళీ కడిగి పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇలా కనుక మనం పేపర్స్తో కనుక గిన్నెలు తోమామనుకోండి, మనకి ఆ పేపర్ అనేది పడేయచ్చండి, మళ్ళీ ఉపయోగించుకోవడానికి వీలు లేకుండా మనం పడేయచ్చు. అంతేకాకుండా ఇలా తయారు చేసుకున్నటువంటి లిక్విడ్ అనేది చాలా పవర్ఫుల్గా కూడా పనిచేస్తుందండి. ఇలా మనము గిన్నెలన్నీ కడిగిన తర్వాత అదే వాటర్తో కనుక మనం ఇలా కనుక సింక్ను కనుక క్లీన్ చేసుకున్నట్లయితే మనకి సింక్ అనేది చాలా బాగా క్లీన్ అవుతుందండి. చూడండి ఎంత బాగా నీట్గా క్లీన్ అయిపోయిందో, వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా. ఇలా మన దగ్గర స్క్రబ్బర్ లేకపోయినా టబ్బు గిన్నెలు ఈజీగా కడగాలన్నా ఇలా కనుక మనం చేసామనుకోండి, మనకి ఈజీగా మన పని సులువు అవుతుందండి. టిప్ నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మన దగ్గర చపాతీ కర్ర లేకపోయినా లేదంటే చపాతీ పీట లేకపోయినా మనము కేజీలు కేజీల పిండిని చపాతీలు చేయటానికి ఇలా మనకి ఇంట్లో ఎక్కువ మంది ఉన్నా కానీ లేదంటే మనకి బంధువులు ఎవరైనా వచ్చినా కానీ మనము ఈజీ మెథడ్లో చపాతీలు చేసే టిప్ ఒకటి చెప్తానండి. ముందుగా ఇలా మిక్సీ జార్ తీసుకుని అందులో మనకి ఎంతైతే పిండి అవసరం అవుతుందో ఒక కప్పు కానీ 2 కప్పులు కానీ మనకు ఎంత పిండి కావాలో అంత పిండి వేసుకోవాలండి. తర్వాత అందులో మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకుంటే మనకి ఇలా స్మూత్గా పిండి అనేది రెడీ అవుతుందండి. ఈ పిండి అనేది ఎంత స్మూత్గా ఉంటుందంటే మనం మిక్సీ పట్టాం కాబట్టి చాలా స్మూత్గా రెడీ అవుతుందండి. ఇలాంటి పిండిని మనము నానబెట్టవలసిన అవసరం కూడా లేదండి. అప్పటికప్పుడే మనం ఈజీగా చపాతీలు చేసుకోవచ్చండి. మనకి పెద్దవైతే పెద్దవి, చిన్నవైతే చిన్నవి, మనకి ఎలా కావాలంటే అలా చపాతీలు చేసుకోవచ్చండి. ఇలా మనం తయారు చేసుకున్నటువంటి పిండి ముద్దను ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటున్నానండి. ఇలా తయారు చేసుకున్నటువంటి పిండిని మనము చపాతీ పీట లేకుండా మనము ఎలా చపాతీలు చేయాలో చూద్దామండి. మనకి పేపర్ ప్లేట్స్ ఉంటాయి కదండి. ఈ పేపర్ ప్లేట్స్లో ఒక పెద్ద పేపర్ ప్లేట్ని తీసుకోవాలండి. అందులో కొద్దిగా పొడిపిండిని వేసుకొని మనము ఇలాగా చపాతీ చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇక్కడ నేను పొడిపిండిని వేసుకుని ఇలా చపాతీ కర్రతో ఇలా ఈజీగా చపాతీ చేస్తున్నాను చూడండి, ఎంత బాగా వస్తుందో. ఈ చపాతీ అనేది మనము పీట మీద చేస్తే ఎంత బాగా వస్తుందో అంతే బాగా ఈ పేపర్ ప్లేట్ మీద కూడా చేయొచ్చండి. చూడండి, వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా. మనము చపాతీని రౌండ్గా తిప్పుకుంటూ ఎంత పలచగా కావాలంటే అంత పలచగా మనం ఈ చపాతీలను ఒత్తుకోవచ్చండి. ఇలా మనం చిన్నగా కావాలంటే చిన్నగా, లేదంటే పెద్దగా కావాలంటే పెద్దగా, మనకు ఎలా కావాలంటే అలాగా మనం చపాతీలు చేసుకోవచ్చండి. మనకి ఇంట్లో ఎక్కువ మంది ఉన్నప్పుడు చపాతీలు చేయాలంటే ఒకటే చపాతీ పీట ఉంటుంది కదండి. అలా కాకుండా మనం ఇలా కనుక వేరే మనం బంధువులు కానీ మన చుట్టాలు కానీ ఎవరైనా వచ్చినప్పుడు మనం ఇలా పేపర్ ప్లేట్ మీద మరిన్ని చపాతీలను మనం ఈజీగా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. అంతేకాకుండా మనము ఎక్కడికైనా జర్నీస్కి వెళ్ళినప్పుడు మనము ఏదైనా ఇలా చపాతీలు చేసుకోవాలనుకుంటే మనము ఇలా పేపర్ ప్లేట్స్ని ఎలాగో పట్టుకెళ్తాం కాబట్టి ఆ పేపర్ ప్లేట్స్ మీద మనం ఇలా చపాతీలు చేసుకోవచ్చండి. ఇంకొక ఈజీ పద్ధతి ఏంటంటే మనము స్టీల్ పళ్ళాలు ఉంటాయి కదండి, ఆ పళ్ళాలని వెనక్కి బోర్లించి కూడా మనము ఇలా చపాతీలను ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా మనం ఎక్కువ చపాతీలను తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనము పిండి మిక్సీ జార్లో కలిపాం కాబట్టి మనకి చపాతీ పిండి అనేది చాలా మృదువుగా ఉంటుందండి. చపాతీలు చాలా ఈజీగా మనం చేయడానికి కూడా ఉంటుంది. అంతేకాకుండా మనము చపాతీ కర్ర లేకుండా కూడా చపాతీ ఎలా చేయాలో చూద్దామండి. మనకి ఆయిల్ ప్యాకెట్స్ ఇలా తెచ్చుకున్న తర్వాత ఆయిల్ అంతా కట్ చేసిన తర్వాత ఆయిల్ ప్యాకెట్లో ఎంతో కొంత ఆయిల్ అనేది మిగిలిపోతూ ఉంటుంది కదండి. ఇలా ఆయిల్ ప్యాకెట్స్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఆయిల్ తోటి మనము ఈజీగా చపాతీని చేసుకోవచ్చండి. ఇలా ఒక ఆయిల్ ప్యాకెట్ని కట్ చేసి ఇలా పేపర్ ప్లేట్లో వేసుకున్న తర్వాత దాని మీద ఇలాగా చపాతీ ముద్దను పెట్టిన తర్వాత దాని మీద వేరొక ప్లాస్టిక్ షీట్ని ఇలా వేసేసిన తర్వాత మనకి మ్యాషర్ ఉంటుంది కదండి, ఆ మ్యాషర్ని తీసుకుని పైన ఇలా కనుక ఒత్తామనుకోండి మనకి చపాతీ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. చాలా పలచగా కూడా వస్తుందండి. మనము బొబ్బట్లు ఎలా అయితే పలచగా తయారు చేసుకుంటామో అలా బొబ్బట్ల మాదిరిగా ఈజీగా మనం తయారు చేసుకోవచ్చండి. ఇది కూడా మనకి చాలా ఈజీగా చపాతీ కర్ర కూడా లేకుండా ఇలా తయారు చేసేసుకోవచ్చండి. ఇలా మనకి ఎన్ని వందల చపాతీలైనా మనకి చెయ్యి నొప్పి పుట్టకుండా ఈజీగా మనము ప్రిపేర్ చేసుకోవచ్చండి.
చూడండి, ఇక్కడ నేను చపాతీ చేసి చూపిస్తున్నాను. ఎంత పలచగా వచ్చిందో, ఎంత గుండ్రంగా వచ్చిందో చూడండి. మనకు ఒక్కొక్కసారి ఇలా చేసినప్పుడు కనుక రౌండ్గా రాకపోయినట్లయితే మనకి ఇలా షార్ప్గా ఉండేటటువంటి ఇలా బాక్స్ కానీ లేదంటే డబ్బా మూతను కానీ పెట్టేసి మనం ఇలా రౌండ్గా కూడా చేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ నేను రౌండ్గా చేసి చూపిస్తున్నాను. ఇలా తయారు చేసుకున్న చపాతీని ఇలా మనం పేన మీద కనుక కాల్చుకున్నట్లయితే చాలా మృదువుగా ఉంటాయండి. మనము పిండి కలిపేటప్పుడు ఆయిల్ వాడాం కాబట్టి మనం ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వాడాల్సిన అవసరం ఉండదండి. ఇలా మనకి పెద్ద చపాతీని కాల్చి చూపిస్తున్నాను చూడండి. ఈ చపాతీ అనేది చాలా మృదువుగా ఉంటుందండి. అంతేకాకుండా మనం ఇందాక మ్యాషర్తో తయారు చేసుకున్నాం కదండి, ఆ చపాతీని కూడా కాల్చి చూపిస్తున్నాను చూడండి. ఇలా మనకి చిన్నవి కావాలంటే చిన్నవి, లేదంటే పెద్దవి కావాలంటే పెద్ద చపాతీలు కూడా మనం తయారు చేసుకోవచ్చండి. ఎక్కువ మంది మన ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా కూడా మనకి ఎక్కువ మొత్తంలో చపాతీలు కానీ పూరీలు కానీ పుల్కాలు కానీ చేయాలంటే ఇదే మెథడ్లో మనము ఇలా తయారు చేసుకున్నాం అనుకోండి, మనకి టైం ఎక్కువగా కూడా మనకి పట్టకుండా, మనకి చేతులు కూడా నొప్పి పెట్టకుండా కూడా ఉంటాయండి. ఇక్కడ చూడండి, ఒక చపాతీని చూపిస్తున్నాను. ఇక్కడ చపాతీని ఇలా కట్ చేసినా కూడా మనకి ఎంత పొరల పొరలుగా ఉందో చూడండి. ఇక్కడ చాలా వేడిగా ఉన్నాయి, అయినా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా పొరల పొరలుగా ఎందుకని వస్తుందంటే మనము చపాతీ పిండిని మిక్సీలో కలిపాం కాబట్టి పిండి అనేది చాలా మృదువుగా ఉండటం వల్ల మనకి చపాతీ అనేది ఇలా పొరల పొరలుగా ఉంటుందండి. మనకి తినేటప్పుడు కూడా నోటికి కూడా చాలా మెత్తగా కూడా ఉంటుంది. చూడండి, నేను ఇక్కడ చపాతీని ఇలా మడతలుగా వేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత మెత్తగా స్మూత్గా మృదువుగా ఉన్నాయో. ఈ టిప్ కనుక మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం ఇలా చపాతీ పిండిని ఇలా మిక్సీ జార్లో కడిగిన తర్వాత చపాతీ పిండి అనేది ఎలా క్లీన్ చేయాలి, చపాతీ పిండి అనేది ఇలా జార్ అంతా కూడా అయిపోయింది కదా అనుకుంటూ ఉంటాం కదండి. చాలా సింపుల్గా మనము ఈ జార్ని ఈజీగా ఒకే ఒక్క నిమిషంలో క్లీన్ చేసుకోవచ్చండి. ఒక గ్లాసు వాటరు ఆ మిక్సీ జార్లో పోసేసి మనం కనుక మిక్సీ పట్టామనుకోండి, ఇలా పిండి అంతా కూడా మనకి ఆ నీళ్ళలోకి వచ్చేస్తుందండి. మిక్సీ జార్ అనేది చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ మనం వాటర్తో కనుక క్లీన్ చేసుకున్నట్లయితే మనకి
మిక్సీ జారు చాలా నీట్గా క్లీన్గా ఉంటుందండి. మన పని కూడా సులువు అవుతుంది. ఇంతేనండి ఇవాళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నాను.
మరిన్ని మంచి మంచి టిప్స్తో మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching this video. Thank you.